హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A B అయితే వస్తుంది. సో ఇక్కడ ఇలా చూసుకుంటున్నారు కదా, ఇక్కడ మనకి ఏంటంటే ఈరోజు మొత్తం కూడా జిమ్మిచ్చు క్రష్, జిమ్మిచ్చు నార్మల్, అట్లాగే డోలా క్రష్. ఇక మళ్ళీ బాందీ కూడా అయితే మనకి రీస్టాక్ చేసేసారు. సో ఎవరైనా కావాలి అని తీసుకోవచ్చు. ఇగో ఓకే, కేరళ కుట్టి.
కేరళ కుట్లు ఫుల్గా వచ్చినాయండి. చెప్పా కదా, 10 చీరలు ఉన్న వాళ్ళకి అబో అయితే 200, సింగిల్ సెట్ కావాలంటే 250 రూపాయలు, 350 మోడల్స్ ఉన్నాయి మీ కేటలాగ్లో.
ఓకే, అబ్బో.
మీకు ఏమన్నా బల్క్ కావాలంటే మాత్రం వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే సార్, ఓహో, చాలా అయితే తీసుకొచ్చారు.
ఇదిగోండి ఎన్ని కేటలాగ్.
ఎందుకంటే వైట్ అనేది చాలా మంది ప్రిఫర్ చేస్తారండి హ్యాపీగా. అందుకని ఇంత స్టాక్ మనకు వస్తున్నా మళ్ళీ అలాగే అయిపోతుంది. ఇక కస్టమర్స్ కూడా చక్కగా వచ్చి అయితే తీసుకొని ప్యాక్ చేయించుకుంటున్నారు. ఇలా కూడా చూసుకోవచ్చు. మీకు ఏంటంటే హెవీ బార్డర్ సారీస్ కానీ, సో పట్టు సారీస్ కానీ, లైట్ వెయిట్ కానీ, కతాను.
ఇవన్నీ సుష్మా లోపాలు 4 నుంచి 5 మీటర్లు వస్తాయి, 250 రూపాయలు.
ఓకే ఓకే, 4 నుంచి 5 మీటర్లు ఏడైనా 250 రూపాయలు. ఓకే, సో బాగున్నాయండి చక్కగా. ఏంటంటే అంటే లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అలా డిజైన్ చేయించుకుంటాము అనే వాళ్ళకి బెస్ట్ ఆఫర్ అనమాట. ఇందులో మీకు కథాన్ ఉంది, బెనారస్ ఉంది, సో పట్టు ఉన్నాయి, ఇలా చాలా మిక్స్డ్ కలెక్షన్.
చిన్నపిల్లలకి పట్టులంగాలు వాడుకోవచ్చు.
అదే అసలు చాలా హైలైట్గా ఉన్నాయి. చక్కగా టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే సూపర్ బంపర్ ఆఫర్ అండి ఈ కలెక్షన్ అయితే. అండ్ అట్లాగే దుపటాస్ కలెక్షన్ కూడా మనకి ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటారు. అండ్ ఇక్కడ కానీ మీరు కవర్ చేసుకున్నట్లయితే మీకు చాలా collection, different different collection of saris అయితే ఉంటాయి. మనకి డిజిటల్ డిజైన్స్ కానీ, క్రష్ కానీ, ఇట్లా చాలా కలెక్షన్ అనమాట. అండ్ ఇవి కూడా ఏంటంటే మనకి పట్టులోని అండ్ తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్ని, అంటే అందరికీ యూజ్ అయ్యేలాగా అన్ని కాస్ట్లతో అయితే ఉంటాయి.
మనకి సెకండ్
ఫస్ట్ వీడియో కూడా ఫెంటాస్టిక్ కలెక్షన్ అయితే ఇచ్చారు. మొత్తం కూడా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే డీటెయిల్గా మీకు రేట్లు, చీరలు అన్నీ చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. హ్యాపీగా వీడియోకి వెళ్ళి చూసేసుకోండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేయండి, లేదు అనుకునే వాళ్ళకి మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్ చూడాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపో. సార్ ముందైతే చెప్పారు రెండో వీడియో ఏదో ఆఫర్ అని.
ఇది జార్జెట్ పట్టు, no damage.
Okay
by mistake ఎక్కడైనా ఉందనుకున్నా కాల్ చేయండి.
ఓకే, సో ఆప్షన్ కూడా ఉంది. సో ఆల్మోస్ట్ ఫ్రెష్ ఉంటే చెప్పమన్నారు. సో చక్కగా అయితే చూసేసండి. మంచి పట్టు చీరలు భలే ఉన్నాయి. జార్జెట్ పట్టు saris, light weight.
Light weight
Okay, so అసలు ఆ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్.
ఆహా, ఓకే. చక్కగా బుటీస్ ఇచ్చారండి మంచిగా. ఇప్పుడు చీర అంతా ఎలా ఉందో అదే డిజైన్ బ్లౌజ్కి ఇచ్చారు. కాంట్రాస్ట్ గ్రీన్ పళ్ళు ఇలా ఉంది కదా, సేమ్ ఆ గ్రీన్ బ్యాక్గ్రౌండ్తోని ఈ బ్లూ డిజైన్ అయితే హైలైట్ చేశారు. లైట్ వెయిట్ ఇదిగో ఇలా, ఓకేనా. ఫుల్ సారీ మంచిగా fresh sari collection light వెయిట్లో అయితే ఉన్నాయి. సేమ్ మనకి ఎల్లో ఇదిగో. సో ఇట్లా వన్ బై వన్ అయితే చక్కగా చూసుకోండి. సేమ్ ప్యాటర్నే ఎల్లో కలర్ వస్తుంది. నెక్స్ట్ చూడండి, మంచి వైట్ అండి, ప్యూర్ వైట్కి చక్కగా రెడ్ కలర్ అనమాట. భలే ఉంది కాంట్రాస్ట్ అయితే. ఇదిగో మళ్ళీ ఎల్లోకి ఇక్కడ డిజైన్ మారుతుంది చూస్తున్నారా, బార్డర్ డిజైన్ అనేది మారుతుంది, చూసుకోవచ్చు. క్లియర్గా చూడండి, ప్రశాంతంగా చూసి నచ్చినవి కొనుక్కోండి. అవును, రేట్ చెప్పలేదు, రేట్ మర్చిపోయాను, చీరల గురించి చెప్తూ రేట్ మర్చిపోయాను. సో చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగో మంచి లైట్ వెయిట్ అండ్ చక్క పెట్టుబడికి దానికి కూడా నిండుగా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి శ్రావణ మాసం అయినా, సో వస్తున్న వినాయక చవితికైనా చక్క పూజలకి కూర్చున్నప్పుడు మనం అందిస్తాం కదా బట్టలు, సో అలా పెట్టడానికి దానికి కూడా చాలా బాగుందండి కలెక్షన్ అయితే లైట్ వెయిట్లోని. చూడండి ఎల్లోకి మంచి డిఫరెంట్ గ్రీన్ మ్యాంగో బుట్టి. సో ఇలా మనకి చక్కగా చాలా చాలా కలర్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. మంచి నిండు కలర్స్ ఉన్నాయి మనకి. అంటే అన్నీ చూడండి.
స్టాక్ చాలా లిమిట్ అండి, ముందుగా చెప్తున్నా.
Okay, limited stock.
అయిపోతే మనకి సంబంధం ఉండదు
Okay sir. And మనం రేట్ చెప్పలేదు కదా ఆయన.
చెప్తాగా.
ఓకే, సో రేట్ కూడా చెప్తారు వినండి. ఇదిగో చూడండి మంచిగా మనకి అరిటాకపచ్చి గ్రీన్కి మంచి వైన్ అండి. సో బెన్నీ పట్టు సారీస్.
అసలు పేరు బెన్నీ పట్టు అంటారు దీన్ని. అది 2000 అబోనే అన్నీ.
ఓకే,
మన దగ్గర కేవలం 1000 రూపాయలు చెప్పచ్చా,
అమ్మ నాకు తెలీదు మీ దగ్గర అసలు నేను రేట్ గురించి మాట్లాడలేను సార్.
500కి ఇచ్చేస్తాం.
500 పడుతుందా? ఓకే. సో చూస్తున్నారు కదా, 500 అయితే పడుతుందండి ఇవన్నీ కూడా మనకి. ఇగో యాపిల్ గ్రీన్ మంచి ఐస్ క్రీమ్ కలర్లో అయితే ఉంది, లైట్ కలర్. చూడండి అసలు ఎంత హెవీగా అయితే ఉన్నాయో. ఓకే, సో బాగున్నాయి, మంచి లైట్ వెయిట్, చక్కగా ఈజీ టు క్యారీ అండి. హ్యాపీగా టీచర్స్ ఎంప్లాయీస్ వాళ్ళు ఏంటంటే హెవీ హెవీగా కట్టుకొని చక్కగా మార్నింగ్ నుంచి ఉండలేరు కదా. సో స్కూల్లో పార్టీస్కైనా టెంపుల్కి వెళ్ళడానికి చక్కగా కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. లైట్ వెయిట్లోని కేవలం 500 రూపాయలు అయితే పడుతున్నాయి అనమాట. ఇదిగో చూడండి లైట్ క్రీమ్కి మనకి రెడ్ అయితే వస్తుంది కాంట్రాస్ట్ బార్డర్. ఇదిగో ఎల్లోకి రెడ్ కలర్, రెడ్లో కూడా చూడండి థిక్ రెడ్ మెరూన్ రెడ్ అలా అనమాట షేడ్ అనేది. నెక్స్ట్ స్కై బ్లూ కలర్కి నవీ బ్లూ బార్డర్ అయితే ఉంది. ఇదిగో రామా గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ అండి. గ్రే కలర్కి గ్రీన్ కలర్ బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది బార్డర్ అనేది. నెక్స్ట్ ఇక టమాటో పింక్ కలర్కి ఇట్లా వైన్ బార్డర్ అయితే ఇస్తున్నారు. అసలు పికాక్ గ్రీన్ ఎంత షైనింగ్ అయితే ఉంది కదా హెవీగా, with navy blue and gold design అయితే ఇంకా అల్టిమేట్ అనమాట. ఇగో గ్రేప్ వైన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
నెక్స్ట్ గ్రే కలర్, గ్రేకి గ్రీన్. అన్నీ కూడా చూస్తున్నారా, మనకి సింపుల్ డిజైన్ అనమాట. అంటే హెవీ హెవీగా హల్కా హల్కా డిజైన్స్ లేకుండా చక్కగా సింపుల్గా ఎవరైనా మెచ్చి నచ్చి కట్టేటట్టుగా సింపుల్ డిజైన్ చీరలు అయితే ఉన్నాయి. చక్కగా మనకి బెన్నీ క్రేప్ పట్టు సారీస్ అండి. సో జార్జెట్ పట్టు సారీ, బెన్నీ క్రేప్ సారీస్ ఏదైనా అనుకోవచ్చు. మొత్తం కూడా మనకి ఏదైనా ధర అయితే ఒకటే కాస్ట్కి అయితే ఇస్తున్నారు. కేవలం 500 రూపాయలు మాత్రమే పడుతుందండి. సో షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ విజిట్ చేసేసేయండి. చాలా కలెక్షన్ అనమాట. వన్ బై వన్ అయితే చూసుకోవచ్చు. మీకు blue with brinjal with pink అయితే వస్తుంది. సో నావీ బ్లూకి పింక్ అండి. ఇక్కడ చూడండి డిజైన్ మారింది, కొంచెం డ్రాప్ డిజైన్ పెద్దది. సో ఇలా కలెక్షన్ డిజైన్స్ అయితే చక్కగా ఒకే బ్లూ ఉన్న డిజైన్లు మారుతున్నాయి అనమాట. అంటే అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారనుకోండి, సేమ్ చీర ఒకటి తీసుకున్నా బార్డర్లు చక్కగా మారినట్టుగా తీసుకోవచ్చు. లేదా ఇట్లాగా లైట్ లిటిల్ డిఫరెన్స్ ఉన్న కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్లో కూడా తీసుకోండి. ఏవైనా నిజంగా అసలు కాస్ట్ మనకి ఒక చీర వచ్చే ప్రైస్కి ఇక్కడ ఏంటంటే హ్యాపీగా మనకి 4 చీరలు వచ్చేస్తున్నాయి. 2000 పెట్టుకుంటే ఇక్కడ మనకి 4 చీరలు అయితే వస్తున్నాయి. 500 పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అంటే దీనికే మనకి బాక్సు, క్యాట్లాగు, ఇంకొక పేరు అన్నీ సెట్ చేసేసుకుంటే రేట్ మారిపోద్ది అనమాట. చక్కగా రీసెల్లర్స్కి కూడా మంచి అవకాశం అండి. సో రూపాయికి రూపాయి లాభం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇంకా ఎక్కువే వస్తాయేమో దీని మీద ప్రాఫిట్, నాకు తెలీదు. చక్కగా అలా సేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. ఇవన్నీ కూడా మీకు ప్రింట్ కూడా కాదు, అన్నీ వివింగే మొత్తం కూడా చక్కగా మనకి అంటే థ్రెడ్తోనే వివింగ్ డిజైన్ సారీస్ హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. పెట్టుబడికైనా లేదు మనం కట్టుకోవడానికి దానికి కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్. ఒకవేళ ఎక్కడైనా అసలు యాక్చువల్గా అయితే రాదు ఫ్రెష్ అని చెప్పేశారు, అందుకే ఆ డౌట్తోని ఒకవేళ ఉంటే మీరు అక్కడికి వాళ్ళకైతే కాల్ చేయండి. 500 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
ఆల్రెడీ ఒక కస్టమర్ నేను ఫోన్ చేశారు, సార్ ఇలా మేము బిజినెస్ చూసుకోవాలనుకున్నాం, ఆల్రెడీ మేము దెబ్బతిన్నాము, కొంచెం సొల్యూషన్ ఇస్తారా అన్నారు.
ఓకే. ఓకే.
అవన్నీ మీ కుట్ట నచ్చితే కొంటా, నచ్చకపోతే కొనవండి, సొల్యూషన్ ఇస్తారు, మీరు నా కుట్ట కొనొద్దు అని చెప్పారు. మీకు ఏం కావాలి చెప్పండి, ఇవంతా ఎవరని చెప్పారు. అదే లెక్క ఫాలో అవుతాను, ఫాలో అవుతే మంచిదమ్మా, ఎక్కడ నచ్చింది కొనుక్కోండి, నా కుట్టిన కాదు ఏ కుట్టిన కాదు, ఎందుకంటే మీరు హ్యాపీగా రూపాయలు రూపాయలు దాచుకుంటే మంచిది. మొత్తం ఇలా ఇలా చేసుకో ఇలా చేసుకోమంటే ఓకే అన్నారు. ఆల్రెడీ బయలుదేరారు వాళ్ళు, వాళ్ళు షాపింగ్ చేసి బయలుదేరారు.
ఓకే. సో ఏదైనా సరే అండి, మంచిగా అంటే మనం కూడా కస్టమర్స్తో చక్కగా ఉంటే వాళ్ళే ఆటోమేటిక్గా మళ్ళీ మనకి స్టెప్ ఇన్ అవుతారు. ఓకే. సో చూసుకోండి, సాఫ్టీ కూడా వచ్చాయి.
షాప్కి కూడా వచ్చేసింది, హెవీ క్వాలిటీ
అవునవును, ఇది సేమేనా ఇంకా?
సేమే.
ఓకేనండి. సో చూసుకోవచ్చండి. అయితే ఇది నిజంగా ఎవరు మిస్ అవ్వద్దండి. ఈ వీడియో కానీ మిస్ అయ్యారంటే కలెక్షన్ అనేది అయిపోతుంది. ఎందుకంటే లిమిటెడే ఉంది మనకంతా కూడా. చక్కగా సాఫ్టీ కానీ బెన్నీ సిల్క్ అన్నీ 1000 1500.
ఇదిగోండి
అదిగో అసలు ఆ కలర్ చీర చూడండి ఎంత బాగుంది. అదిగో. ఓకేనా? ఓకే, భలే.
ఎంతసేపు ఎంత ఉంటుందండి చీర.
అదే అంటున్నా. చక్కగా అసలు ఐరన్ కూడా ఇంకా నో నీడ్ అనమాట. చక్కగా ఈజీ టు క్యారీ, అంటే ఎవరైనా క్యారీ చేసుకోవచ్చు కట్టుకొని. లైట్ వెయిట్లో చాలా బాగున్నాయండి. కేవలం మీకు 500 రూపాయలు మాత్రమే ఇవి కూడా. ఇంకో కాపర్ సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, సెల్ఫ్లో ఇగో ఇలా కాంట్రాస్ట్. అసలు అమ్మో దేనికి అదే హైలైట్ అండి. ఇంకా ఒకటి ఒకటి అని కాదు, చక్కగా చూసేసుకోండి. ఇంకో ఎల్లోకి మనకి ఇట్లా రమా బ్లూ కాంబినేషన్ ఉంది. సో రస్టీ ఆరెంజ్కి స్నఫ్ కలర్ బార్డర్ అండి. ఇగో డార్క్ నెవీ బ్లూకి పింక్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి దేనికి అదే కలర్స్ అయితే మారుతూ ఉన్నాయి. సో హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. కానీ కాస్ట్ కూడా నిజంగా చాలా తక్కువ ప్రైస్కి. మీరు 500 తీసుకెళ్ళి 800 అలా అమ్మచ్చండి. 7, 8 అంటే మీకుండే సర్కిల్ బట్టి.
1000 అబవ్ కూడా అమ్ముకోవచ్చు.
అదే అన్న 1000 అబోవ్
కానీ లాభం ఎక్కువ ఆశించద్దండి, తక్కువ లాభం బిజినెస్ పెంచుకోండి.
అప్పుడు అన్నీ అయిపోతాయి చక్కగా, మొత్తం అయిపోతాయి అనమాట. తక్కువ మార్జిన్ వేసుకుంటే అసలు చూడండి అటు అసలు కుర్చీలు కూడా మంచి కాంట్రాస్ట్ ఎంత బాగున్నాయో. అసలు దేనికి అదే హైలైట్ అండి. ఇప్పుడు నేను వీడియో తీస్తాను, వెళ్తాను, మమ్మీ వాళ్ళు కానీ కజిన్స్ కానీ ఎవరో ఒకరు చూసి అడుగుతారు, వచ్చి అడిగేలోపు అయిపోతాయి. మెయిన్ చీరలు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. సో కావాల్సిన వచ్చి చూడండి, అది అసలు ఎంత హెవీ ఉందో. ఓకే, సో నాకు చేయకుండా చక్కగా షాప్ వాళ్ళకే చెయ్యండి. ఇలాంటి హెవీ సారీస్ ఫాస్ట్గా అయిపోతాయి. ఒక బ్లౌజ్ నాకు చేసిన వేస్ట్ అండి, నేను ఎప్పుడో రెస్పాన్స్ ఇస్తాను, అయినా నా దగ్గర చీరలు ఉండవు, షాప్ వాళ్ళ దగ్గరే ఉంటాయి. కాబట్టి మీరు షాప్ వాళ్ళ నెంబర్కి చక్కగా చేస్తే కొంచెం ఒక అరగంట అటు ఇటు అయినా కూడా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. ఎందుకంటే బిజీగా ఉంటారు కదండి కస్టమర్స్తోని. సో మేము ఒక్కడమే కాదు కదా, ఇటు ఆఫ్లైన్ అటు ఆన్లైన్, సో రెండు చూసుకోవాలి. కొంచెం లేట్ అయినా రిప్లై అనేది ఇస్తారు. చక్కగా చూడండి, ప్రశాంతంగా కొనుక్కోండి.
ఇంతవరకు ఇది అయిపోయింది, ఇంకో నెక్స్ట్ ఇంకోటి ఇస్తాం.
ఇక్కడేమో సాఫ్టీస్ అయిపోయా. ఓకే Okay sir. So ఇవన్నీ సాఫ్టీ అనమాట. ఇది కూడా మీకు 500 పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్
1 గ్రామ్ రోల్ డిజిటల్ లాగా వస్తాయండి ఇవన్నీ.
ఓ
డిజిటల్ అంటే డిజిటల్ ప్రింట్ కాదండి, జరీపాయలు అంతా.
ఆహా, ఇవి చూసుకోండి, 1 గ్రామ్లోని కొత్త డిజైన్లు బాగున్నాయి ఇవి సార్. మరి రేట్ మనకి?
సేమ్ రేట్ 500.
ఆహా, ఇవాళంతా చూసుకోండి. అయితే రెండో వీడియో సూపర్ కలెక్షన్ అయితే ఇచ్చారు మనకి. లక్ష బుట్ట చీరలు ఉన్నాయి, 1 గ్రామ్ పట్టు చీరలు ఉన్నాయి. అందులో డిజిటల్ వచ్చినా కూడా వీవింగ్ అనమాట, అంటే థ్రెడ్ నేతతోనే వస్తుంది. సో ఇక ఇట్లా మీనాకరి కాన్సెప్ట్లో కూడా ఉన్నాయి. ఏవైనా తీసుకోవచ్చండి, స్టార్టింగ్ టు ఎండింగ్. ఈ రోజు కలెక్షన్ అయితే ఏదైనా 500. హ్యాపీగా అందులో రెండు, అందులో రెండు, ఇందులో రెండు తీసేసుకోండి, ఒకేసారి కొరియర్ వేసేసుకోండి. ఇగో ఎంత బాగుంది చూడండి. అసలు ఇవన్నీ మనకి 2000 అలాంటి లక్ష బుట్ట సారీస్ ఇవన్నీ కూడా మనకి 1500 అట్లా మల్టిపుల్ కలెక్షన్ నిజంగా చాలా బాగుంది. ఇదిగో ఈ చీరలు అయితే మేము 1500 అలా పర్చేస్ చేసామండి, 1699 అట్లా. కానీ ఇవి కూడా ఇప్పుడు 500కే ఇచ్చేస్తున్నారు. చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఎప్పుడైనా సరే ఇలా మిక్స్ అండ్ మ్యాచ్లో తీసుకుంటే మనకి తక్కువ ప్రైస్లో మంచి. ఇది చూడండి అసలు ఇంకా ఫుల్ హెవీ, మొత్తం గోల్డే.
చక్కగా ఇలా వేసి ఆ ప్లెయిన్ బెల్ట్, హిప్ బెల్ట్ పెట్టి ఒక సింపుల్ స్టోన్ జ్యువెలరీ వేస్తే భలే హైలైట్ అవుతారు. నెక్స్ట్ పింక్కి సిల్వర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది విత్ మీనాకరీలోని. ఇంకా స్నఫ్కి గోల్డ్ కలర్ అండి. గ్రీన్కి మనకి ఇట్లా గోల్డ్ అయితే హైలైట్ చేసేసారు విత్ కలర్. అక్కడ షైనింగ్ కూడా చూస్తున్నారా, గోల్డ్ షైనింగ్ పడుతుంది.
1760.
ఓకే, అయినా ఇది ఇంకా ఇది అదిగోండి చూసుకోండి ఏవైనా. ఇది మనకి అవేవో అంటారు కదా చీరలు, tissue, silver tissue saris, కోర సిల్వర్ అలా ఉంది.
Tissue, silver tissue
మొత్తం కూడా బ్రాండెడ్ కూడా ఉన్నాయి, కానీ ఇంకేదైనా ఒకటే రేట్కి ఇస్తున్నారు. సో అతివేలకి అందమైన కలెక్షన్ అండి. అతి తక్కువ ధరలో కావాలి అంటే చక్కగా మీరు శ్రీకృష్ణ శారీస్కి రావాల్సిందే. ఎందుకంటే ఇన్ని రకాలు ఉన్నాయో వీళ్ళ దగ్గర చీరలు అయితే, అది కూడా తక్కువ, మళ్ళీ ఎక్కువ కాస్ట్ కూడా కాదు. ఇన్ని కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నా కూడా అదేదో అంటారు కదా మనకి, don't judge book by its cover అని. సో అలా కాకుండా అంటే అదే ఒక బుక్కి అట్ట చూసి జడ్జి చేయకూడదు అని.
అంటే ఏంటి తెలుగులో?
అంటే చిన్నదే ఉంటుంది కానీ అందులో నేర్చుకుంటే చాలా ఉంటాయి కదా. సో అట్లా మనకి మీ షట్టర్స్ చూడడానికి చిన్న ఉన్న లోపలికి వస్తే కలెక్షన్ మట్టుకు బోల్డ్ ఉంటాయి అన్నమాట. సో ఇలా అండి, అసలు రీసెల్లర్స్కి అయితే చాలా ఉంటాయి కలెక్షన్. సో చక్కగా అయితే చూసేసుకోవచ్చు. అదిగో చూడండి మనకి టిష్యూ బ్యాక్గ్రౌండ్లో కూడా వస్తున్నాయండి. టిష్యూ బ్యాక్గ్రౌండ్ పింక్ విత్ ఇట్లా మనకి పెయిర్ ఆఫ్ పికాక్ డిజైన్ కూడా వస్తున్నాయి. సో చాలా కలెక్షన్ అన్నమాట. ఇదిగో ఎల్లో విత్ పింక్, అన్నీ కూడా అలానే రఫ్గా ఉంటాయి అనుకో, అన్నీ కూడా మనకి చక్కగా సాఫ్ట్గా మెత్తగా కట్టుకునేటట్టుగా ఈజీగా అన్నమాట.
ఇందులో
సో ఎలాగైనా చక్కగా క్యారీ చేసుకోవచ్చు, హెవీ వెయిట్ కూడా ఉండదు.
బ్లూ, అవన్నీ
సో మంచి లైట్
రెండు రకాలు, రెండు గ్రీన్.
వెయిట్లో అయితే వచ్చేస్తున్నాయి. ఇగో ఇలా. ఓకే, ఇదిగో అస్సలు మాటలు లేవు, తగ్గేదే లే అంటూ కలెక్షన్ మనకి pink zari, copper zari, gold, silver అన్నీ వేశారు. కానీ ఏదైనా ఒకటే కాస్ట్. కలర్స్ చూసుకోవచ్చు, మంచి కలర్స్ అయితే వస్తున్నాయి. ఇదిగో బాగుంది కదా, యాపిల్ గ్రీన్ భలే ఉందండి. సో యాపిల్ గ్రీన్కి ఇవన్నీ కూడా మళ్ళీ వివింగ్, ఏవి ప్రింట్ కాదు. ఇంకా ఇది మంచి గ్రీన్, లైట్ గ్రీన్. ఇది పింక్లోని కలర్ అయితే షేడ్ వస్తుందండి. నెక్స్ట్ ఇగో థిక్ బాటిల్ గ్రీన్కి అసలు ఎంత హెవీగా ఉంటుందో తెలుసు, కడితే మట్టుకు అల్టిమేట్. ఇంకా ఇదిగో చూడండి మనకి ఇవే బాక్సెస్ అవి పెట్టి మనకి చాలా వర్త్ అయితే ఉంటాయి. కానీ చక్కగా ఇలా సార్ ఏంటంటే ఇంకా వాళ్ళ మిల్.
చిన్న చిన్న విషయం చెప్తాను. ఇక్కడ దగ్గరే ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది మేడికొండూరు, పల్నాడు పోయి రూట్.
ఓకే.
వాళ్ళు ఫ్యాన్సీ పట్టుగా ఉన్నారు. నేను చూపిస్తూ ఉన్నా వాళ్ళకి ఇదే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇదే చీర అనుకోండి, ఇలా చూపిస్తే వాళ్ళ కంటికి నచ్చలే.
ఓకే.
వాళ్ళకి 100 చీర కావాలి, రేటు పర్లేదు వాళ్ళకి.
ఓకే.
నేను మామూలు బయటికి బేరం 600 నేను చెప్పాను. మాకు ఎంత చీప్ వద్దండి, బాక్స్ వస్తుంది అన్నారు.
ఇదే ఐటమ్ మన దగ్గర కలర్కి 50 కూడా ఉంటాయి. ఇలాంటి మోడల్స్ ఒకటే కలర్గా ఉంటాయి.
అవును.
ఓకే, సెలక్షన్ అయిపోయింది కలర్.
ఓకే.
సరే ఓకే మేడం, బాక్స్ ఐటమ్ మళ్ళీ ఫ్రెష్ క్వాలిటీ ఉంది మేడం అన్న. ఇది ఫ్రెష్, అది ఫ్రెష్. ఓపెన్ చెప్తున్నానంటే ఇందులో లాజిక్ ఉంది చూడండి చివర్లు. సరే పైకి వెళ్ళి ఏ చీర బాక్స్లో పెట్టుకొని ఒక కవర్ వేసి, మేడం గారు చూడండి మేడం,
బాక్స్. ఆ! ఆ!
ఇలాంటి చీరలు కావాలండి, ఇందాక చీర చూసి అది నాకు వద్దండి అన్నారు.
ఆ! <chuckles> ఓకే. ఆ!
పక్కన వాళ్ళ చిన్న అబ్బాయి చిన్న అమ్మాయి నన్ను గమనిస్తూ ఉన్నారు.
ఆ! ఆ!
వాళ్ళకి సైజ్ చేశారు, వాళ్ళు కూడా సైజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ 600 చెప్పాయి కదా, తర్వాత 1500 చెప్పారు.
హ్మ్. ఓకే.
1000కి ఇస్తామా అడిగాను.
హ్మ్.
మేడం అంత లాభం రాదు మేడం నాకు, 4 రూపాయలు అట్లా ఖర్చు వస్తుంది చెప్పండి అంటే, ఇస్తా అంటే ఏం లాభం లేదు, ఎక్కువగా ఉంటున్నాం కానీ అలా ఇలా అని చెప్పి 1020 రూపాయలు పెట్టించే.
హ్మ్. హ్మ్. అచ్చ! హ్మ్. ఓకే.
1020 రూపాయలు పెట్టిస్తే ఓకే అయిపోయింది.
ఆ!
అన్నీ మనీ ఇచ్చారు.
ఆ!
మనీ ఇచ్చి ఎంత బిల్ అయితే రాయండి మేడం అన్న, నా బిల్లు అవసరం లేదండి.
ఆ!
ఓకే అన్నాను.
అచ్చ! ఆ!
అంతా అయిపోయింది, మనీ ఇచ్చేసారు.
హ్మ్.
మనీ ఇచ్చేసినాక వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయి నవ్వుకుంటున్నారు.
హ్మ్.
నేను ఆ అబ్బాయికి సైజ్ చేసి వాళ్ళ అమ్మాయి చిన్నపిల్లలు సైజ్ చేశాను, సైలెంట్ ఉండమని.
హ్మ్.
అంతా అయిపోగానే లాస్ట్కి నా అమౌంట్ ఎంతో అంత డబల్ వచ్చింది కాబట్టి రిటర్న్ ఇచ్చేసారు.
హ్మ్.
అది సార్ అని అంటే మా దగ్గర వాళ్ళ ఆఫర్ ఉందమ్మా, బాక్స్ కొన్న వాళ్ళకి ఇలా 50% ఆఫర్ ఇస్తున్నానమ్మా, మీ డబ్బులు నాకు వద్దమ్మా, చాలా మంచిదండి చాలా మంచిదండి.
ఓకే. ఆ! హ్మ్. <chuckles> ఆ!
మిగిలిన డబ్బులు కానీ సరే వాళ్ళు కార్లో పెట్టుకున్నారు, వెళ్తున్నారు.
<laughs> ఆ!
ఆ పిల్ల అని అమ్మాయి వచ్చి thank you మావయ్య, thank you మావయ్య.
ఆ!
ఎందుకమ్మా అంటే ఇలాగే చేయాలి మమ్మీకి అని,
అదే. ఆ! అది వాళ్ళు అదేంటో ఇంక అంతే పిచ్చి. <chuckles>
మమ్మీకి ఎలా చేయాలి మావయ్య అన్నాను.
ఆ!
కానీ డబ్బులు తీసుకోలేదు కదా, నాకు వద్దమ్మా, నా లాభం నాకు చాలు.
దెబ్బకి. ఆ!
ఏం లేదండి, చిన్న అదే లాజిక్ అని చెప్పింది. ఇలా మోసపోతూ ఉంటారు అన్నీ.
అదేనా. అదే. అది నిజమేలెండి.
ఆ డబ్బులు నాకు వస్తాయిగా, ఉపయోగించుకోవచ్చుగా నేను, మనకోసమా?
హ్మ్. చక్కగా తీసేసుకుంటే వచ్చేస్తాయి. ఏముంది. హ్మ్.
నాకు ఇచ్చిన దేవుడు ఎంతవరకు ఇస్తే అంతవరకు చాలు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నేనైనా కాదు ఎవరైనా లాజిక్ చేస్తారు.
ఓకే.
బట్టలు కొట్టే లాజిక్, బట్టలు కొట్టు బంగారం షాపులో ఒకటి నమ్మకంగా ఉంటే బంగారం నాణ్యత వస్తుంది, బట్టలు కూడా కలర్ పోనీ వస్తాయి, మంచిగా వస్తాయి.
అది నిజమేలెండి. ఒక కలెక్షన్. హ్మ్. మంచిగా వస్తాయి. హ్మ్. మంచిగా ఉంటాయి. సో, ఏదైనా మంచి స్టాండర్డ్ క్వాలిటీ అలా ఏంటంటే ఇప్పుడు అందరూ ఏంటంటే అంటే చూసే విధానానికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోతున్నారండి. చూపించేదానికి బాక్సెస్ పెట్టేసి సో, కొంచెం ఇలా హైగా చేసేస్తే ఇవే మీరు ఎక్కువ రేట్ అమ్మేసుకోవచ్చనమాట. లేదు ఇలా అంటే మనకి ఈ ప్రైస్‌కి ఇస్తుంటే తక్కువ అనుకుంటారు. కానీ వచ్చి బట్ట పట్టుకొని చూస్తే సో, మీకే ఐడియా వస్తుందనమాట. కలెక్షన్ ఏంటి? ఎలా ఇస్తున్నారు? అసలు ఇంత తక్కువ ప్రైస్‌లో మంచిగానైతే ఉంటుంది. సో, చూస్తున్నారు కదా! దేనికి అదే హైలైట్ అండి. ఇట్లా మనకి అది చూడండి అసలు ఇది చూడండి అసలు ఎంత హెవీగా ఉందో. కానీ ఇది కూడా మనకి ఇంకా 500 రూపీస్‌కే ఇచ్చేస్తున్నారు. ఏదైనా 500 ఈ కలెక్షన్‌లో మీరు తీసుకోవచ్చు. సో, స్టార్టింగ్ టు ఎండింగ్ చూపించిన కలెక్షన్ మొత్తం కూడా మీకు ఏ చీరైనా బెన్నీ పట్టు అయినా, బెనారస్ పట్టు అయినా, జార్జెట్ పట్టు అయినా
అవి నెక్స్ట్ వీడియోకి ఇద్దాము. అవి కూడా 500 500 పడతాయండి.
ఇవి అన్నీనా? ఓకే. సో చూసుకోవచ్చు ఈ కలెక్షన్ అన్నీ కూడా. సో నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దామండి. బట్ ఈ కలెక్షన్ కూడా ఇవి ఏవైనా తీసుకోవచ్చు. మినిమం మ్యాక్సిమం లేదు, ఇంకా ఏదైనా ఒకటే ప్రైస్ అండి, 500. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. fresh.
400 మనం చెప్పాము ఇందాక, అది బేల్ రాలా ఇంకా.
Okay sir.
అది వచ్చినప్పుడు అది కూడా పెట్టేస్తాం.
ఓకే. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే 500, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.